ప్రతి సంవత్సరం జులై 25వ తేదీన ప్రపంచ IVF రోజుగా జరుపుకుంటున్నామని ప్రముఖ వైద్యురాలు లక్ష్మి సింగంశెట్టి తెలిపారు. ప్రపంచ IVF డేను పురస్కరించుకొని KCF న్యూస్తో మాట్లాడుతూ 1978 సంవత్సరంలో లూయిస్ బ్రౌన్ అనే బేబీ IVF ద్వారా జననం జరిగిందని, ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం జులై 25వ తేదీన IVF రోజుగా జరుపుకుంటున్నామని తెలియజేశారు. సంతానం లేని దంపతులకు సంతానం కలుగజేసే పద్ధతి IVF అని, ప్రస్తుతం 15% దంపతులు సంతానలేమి సమస్యలను ఎదుర్కొంటున్నారని అన్నారు. మైక్రోప్లాస్టిక్ వల్ల ప్రెగ్నెన్సీలో సమస్యలు ఎదురవుతున్నాయని, నేటి డిజిటల్ యుగంలో IVF పట్ల అవగాహన పెరుగుతుందని, IVF బేబీలు సహజ బేబీలుగానే ఉంటారని డాక్టర్ లక్ష్మి సింగంశెట్టి తెలియజేశారు.
నమస్తే అండి, నేను doctor Lakshmi Singamsetti, fertility specialist at V Star super speciality hospitals, Rajahmundry. ఇవాళ మీకు IVF గురించి కొంచెం మనం మాట్లాడుకుందాం అండి. ఈ ఫస్ట్ మనకి IVF baby జననం అనేది 1978లో లూయిస్ బ్రౌన్ అనే ఒక అమ్మాయి పుట్టిందండి. దీన్ని పురస్కరించుకుని మనం ప్రతి సంవత్సరం జూలై 25వ తారీఖున, అంటే ఆ అమ్మాయి మనకి లూయిస్ బ్రౌన్ పుట్టిన తేదీని వరల్డ్ IVF day కింద సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ సెలబ్రేషన్కి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ బేబీ జన్మించడానికి దోహదపడిన సైంటిస్టులు కానీ వాళ్ళని పురస్కరించుకోవటం కోసం కానీ, అలాగే ఈ 40 ఏళ్లలో వచ్చిన ప్రోగ్రెస్ ఏదైతే ఉందో కానీ, ఇంకా ఫ్యూచర్లో జరగబోయే రీసెర్చ్ గురించి ఈ వరల్డ్ IVF day అనేది మనం జరుపుకోవటం జరుగుతుంది. సో ఏంటి IVF అంటే ఏంటిది అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్ అంటారండి. అంటే సంతానం లేని దంపతులకి సంతానం కలుగజేసే ఒక ప్రక్రియ ఇది. మనం ఇప్పుడు చూసుకుంటే పూర్వకాలంతో కంపేర్ చేస్తే ఇప్పుడు సంతానం లేని సమస్య అనేది దంపతులో ఒక 15% వరకు ఉందండి. ఎందుకు ఇంతవరకు ఇంత సమస్య ఇదివరకు లేనిది ఇప్పుడు ఎందుకు ఇంత పెరిగింది అనటానికి రకరకాల కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఏజ్, అంటే ఆడవాళ్ళ ఏజ్ అనేది ఒక వయసు రీత్యా వచ్చే ఎఫెక్ట్ అనేది ఒకటి మనకి కనిపిస్తుంది. మీ పూర్వకాలంలో మనం చూసుంటే, అంటే ఒక డెకేడ్ బ్యాక్, ఒక 10 ఏళ్ల క్రితం కానీ మనం చూసుంటే కనుక పెళ్ళిళ్ళు జరగటం, సంతానం కలగటం ఇవన్నీ అనేవి 20 నుంచి 30 ఏళ్ల వయసు మధ్యలో ఉన్న ఆడవాళ్ళు కంప్లీట్ చేసేవారు. కానీ ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా కానీ, అంటే పెద్ద చదువులు చదువుకోవాలని కానీ, ఉద్యోగాలు కావాలనుకుని కానీ, లేదంటే ఇంకా సెటిల్ అవ్వాలి మనం అన్న ఉద్దేశంతో మనకి మన వ్యవస్థలో ఎలా మార్పు వచ్చిందంటే పెళ్ళిళ్ళు అనేవి యూజువల్గా ఇప్పుడు 30sలో కూడా జరుగుతున్నాయి. 30sలో జరుగుతున్నప్పుడు దాని రీత్యా వాళ్ళకి సంతానం లేని సమస్య ప్రాబ్లం అనేది కొంచెం అధికంగా మనకి బయటపడుతుంది. ఇది ఎందుకోసం అంటే మనకి వయసు పెరిగే కొద్దీ ఆడవాళ్ళలో అండాశయంలో ఉండే అండాల సంఖ్య క్రమేణా తగ్గుకుంటూ వస్తుంది. దీనివల్ల కూడా మనకి ప్రెగ్నెన్సీ అనేది ఎఫెక్ట్ అవుతుంది. రెండోది ట్యూబ్స్లో ఇబ్బంది.
ట్యూబ్స్ అంటే ఫాలోపియన్ ట్యూబ్స్ అంటారండి. గర్భసంచికి అటు ఇటు మనకి 2 ట్యూబ్స్ అనేవి ఉంటుంది. ఇందులో మనకి ఏదన్నా కారణాల రీత్యా అంటే ఇన్ఫెక్షన్స్ కానీ, చిన్నతనంలో తెలియకుండా ఉన్నప్పుడు ట్యూబర్కులోసిస్ కానీ, లేదంటే ఏదన్నా సమస్య వల్ల ఆ ట్యూబ్స్ అనేది బ్లాక్ జరిగితే వీళ్ళకి సహజ పద్ధతిలో ప్రెగ్నెన్సీ అనేది రావటం జరగదు. వీళ్ళలో మనకి ఏంటంటే IVF చేస్తాం వల్ల ప్రెగ్నెన్సీ అనేది కలుగుతుంది. మూడోది మగవాళ్ళకి సంబంధించిన వరకు వీర్యకణాల్లో ఇబ్బంది. ఇదివరకటితో పోల్చుకుంటే మగవాళ్ళల్లో కూడా ఈ సంతానం లేని సమస్య అనేది నెమ్మదిగా అధికమవుతుంది. దీనికి కారణం ఏమిటి అంటే మెయిన్గా మనం తీసుకునే ఆహార పద్ధతులు మారిపోవటం. ఇదివరకు మనం అన్నీ న్యాచురల్గా ప్రొడ్యూస్ చేసిన ఆహారం మాత్రం తీసుకునేవాళ్ళు. ఇప్పుడంతా ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ ప్యాకింగ్లు కానీ మైక్రో ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ ఎక్కువగా తీసుకుంటున్నాం. దీనివల్ల మన రీసెర్చ్లో జరిగిన విషయాలు ఏంటి అంటే ఆ మైక్రో ప్లాస్టిక్స్ అనేది మన శరీరంలో కలిసిపోవటం వల్ల దానివల్ల వీర్యకణాల ఉత్పత్తి మీద కూడా ప్రభావితం చేసి మగవాళ్ళలో కూడా కణాల సంఖ్య అనేది నెమ్మదిగా తగ్గుకుంటూ వస్తుంది. దీనివల్ల కూడా ప్రెగ్నెన్సీ పొందటంలో సమస్యలు ఎదుర్కొంటున్నారు. పెరగటం ద్వారా వాళ్ళు ఈ సమస్యను అయితే అధిగమించుకోగలుగుతున్నారండి. చాలా సంతానం లేదు అనుకుంటే ఫస్ట్ ఐవీఎఫ్కి వెళ్ళిపోవాలి అని కొంతమంది భయపడుతూ ఉంటారు. అయితే ఫస్ట్ వాళ్ళకి ప్రాపర్ ఎవాల్యుయేషన్ అనేది జరగాలి. అంటే ఎందువల్ల వీళ్ళకి సంతానం కలగట్లేదు అనేది మనం కొన్ని పరీక్షల ద్వారా తెలుసుకోగలుగుతామండి. అంటే చిన్న చిన్న బ్లడ్ టెస్టులు కానీ స్కాన్స్ కానీ తెలుసుకోవటం వల్ల సమస్య ఎక్కడ ఉంది అనేది ఫస్ట్ మనం ఐడెంటిఫై చేయగలిగితే దానికి తగిన విధంగా మనం ట్రీట్మెంట్ అనేది చేయగలుగుతామండి. అంటే అందరికీ IVF అవసరమా అనేసి అంటే ఎవరైతే 15% మంది అని చెప్తున్నామో వీళ్ళలో ఒక 10% మందికి మనం మెడిసిన్స్ ఇస్తాం ద్వారా లేదంటే చిన్న చిన్న ఇంజెక్షన్స్ పెట్టడం ద్వారా ప్రెగ్నెన్సీ అనేది వాళ్ళు వెంటనే పొందగలుగుతారు. ఒక వెరీ ఫ్యూ పర్సంటేజ్ వాళ్ళకి ఏదైతే చిన్న మెడిసిన్స్ అనేది వర్కౌట్ అవ్వట్లేదో అంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఇంకా అచీవ్ చేయలేకపోతున్నారు అనుకున్న వాళ్ళకి మనకి క్యారెక్టరిస్టిక్గా IVF అనేది చేస్తాం జరుగుతుంది. ఈ IVF అంటే అమ్మో ఏంటో ఇంజెక్షన్స్ చాలా నొప్పిగా ఉంటుందంట, లేదంటే IVF చేయించుకుంటే ఇంకా అసలు కాలు కింద పెట్టకూడదు, మొత్తం 9 నెలలు బెడ్ మీదే ఉండాలి, లేదంటే దానికి చాలా ఖర్చు అయిపోతుంది, ఇలా చాలా అపోహలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ థింగ్ IVF అనేది పెయిన్ఫుల్ కండిషన్ కాదండి. అంటే మనం 10 రోజులు ఇంజెక్షన్ చేయించుకోవాల్సిన అవసరం వస్తుంది, కానీ మిగతా ఆపరేషన్లా కానీ అలాంటి పద్ధతుల్లో కోత పద్ధతి కానీ అలాంటిది ఏది ఇందులో ఉండదు. మనకి స్నానం వచ్చిన దగ్గర నుంచి ఒక 10 రోజులు మాత్రం ఇంజెక్షన్స్ ఇచ్చుకుంటాం. దాని తర్వాత మత్తిచ్చి అండాలను అనేది రిట్రైవ్ చేయడం జరుగుతుంది. దాన్ని ఊసైట్ రిట్రైవల్ అనేసి చెప్తాం. ఈ రిట్రైవ్ చేసిన తర్వాత వీళ్ళ అండాలని వీళ్ళ హస్బెండ్ కణాలతోటి అంటే దంపతుల కణాలతోటి మనం కలిపి ల్యాబ్లో కల్చర్ చేస్తామండి. అంటే ఏదైతే మన గర్భసంచిలో అయ్యే ప్రక్రియ ఉంటుందో దాన్ని మనం ఒక IVF lab ద్వారా దాన్ని మనం ప్రాసెస్ చేయగలుగుతాం. సో ఒక IVF సెంటర్కి ల్యాబ్ అనేది ఒక హార్ట్ కింద మనం కంపేర్ చేయొచ్చు. అంటే దానికి చాలా స్ట్రిక్ట్ పద్ధతులు ఉంటాయి. అందులో మనం రొటీన్ అందరినీ తీసుకువెళ్ళం, జస్ట్ మనం చేసే ప్రొసీజర్ తప్ప వేరే ఏ ప్రొసీజర్స్ అందులో జరగవండి. అందులో మనకి ఇంక్యుబేటర్స్ అనేవి, మెషిన్స్ అనేవి ఉంటాయి. ఆ మెషిన్స్లో ఈ ఎగ్స్ని స్పర్మ్స్ని కలిపి మనం గ్రోత్ 5వ రోజు పిండం వరకు తయారు చేస్తాం. ఈ తయారు చేసిన బేబీస్ని మళ్ళీ తిరిగి తల్లి గర్భంలోకి మనం ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇది కూడా పెయిన్లెస్ ప్రొసీజర్ అండి. మనకి రొటీన్ స్కాన్స్ ఎలా జరుగుతూ ఉంటాయో అలా మనం దీన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా IVF బేబీలు మిగతా బేబీలతో కంపేర్ చేస్తే నార్మల్గా ఉండరు, వాళ్ళకి తేడాగా ఉంటుందనేసి చెప్తారు. ఇది కేవలం అపోహ మాత్రమే చెప్పాలి. ఎందుకంటే చాలా రీసెర్చ్ జరిగిందండి దీని మీద. వీళ్ళల్లో ఫ్యూచర్లో ఏమైనా సమస్యలు వస్తాయా, వీళ్ళ బ్రెయిన్ IQ మిగతా బేబీస్ తోటి కంపేర్ చేస్తే అలానే ఉంటుందా, వీళ్ళలో ఇంకేమైనా రోగాలు అనేవి ఎక్కువ ఉంటాయా, లేదంటే అవయవాల లోపాలు అనేవి కలుగుతాయా, ఇలా అని చాలా చాలా రీసెర్చ్లు అయితే జరిగినాయండి. కానీ మనకి రీసెర్చ్ బట్టి ఏంటంటే అలాంటి వ్యత్యాసం అయితే ఏం జరగట్లేదు. నార్మల్ ఒక ఆవిడకి ప్రెగ్నెన్సీ వస్తాం వల్ల ఎంత రిస్క్ ఉంటుందో వాళ్ళ IVF ద్వారా కనటం వల్ల కూడా సేమ్ అదే రిస్క్ ఉంటుంది. కానీ వాళ్ళలో అవయవ లోపాలు కానీ లేదంటే IQ తక్కువగా పుట్టటాలు కానీ ఇలాంటి సమస్యలు అనేది మనం చూడవండి.